ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి రాశిలో ఉండేటువంటి శుక్రగ్రహం అనుకూలిస్తూ ఉండడం, అలాగే ఈ రాశి వారికి తృతీయ స్థానమందు శని యోగిస్తూ ఉండడం, చంద్రబలం పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి ఉండడం, అలాగే ప్రత్యేకించి ఈ రాశి వారికి వక్రించినటువంటి గురుడు తాలూకు శుభ ఫలితాలతోటి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. ప్రధానంగా పీడించేటువంటి గ్రహాలు ఏంటయ్యా అంటే వ్యయస్థానమందు ఉన్నటువంటి రవి బుధులు, అష్టమంలో ఉండేటువంటి కుజుడు, అర్ధాష్టమ రాహు. అంటే ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో అంతగా అంత గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి మధ్యస్థమైనటువంటి వైఖరితోటి ధనురాశి వారి యొక్క జీవన గమనం ఉంటూ ఉంటుంది. ఇందులో గురుబలం ప్రధానంగా ఉండడం, ఆ గురుడు వక్రగతిని ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉండడం వల్ల ఏమవుతోంది, కొంత బుద్ధి ప్రచోదనం అవుతోంది. ఏదైనా ఒక చెడు జరిగితే దాన్ని కూడా ఒక పాజిటివ్ వేలో వీళ్ళు యాక్సెప్ట్ చేయగలుగుతారు. పలానా గతంలో మనం ఎలా చేశాం కాబట్టి దానికి ఇటువంటి ఫలితం వచ్చింది అనేటువంటి ధోరణిలో వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. అయితే శనేశ్వరుని యొక్క అనుకూలత కానీ లేదా మిగిలిన గ్రహాల తాలూకు వల్ల అనుకూలత వల్ల కానీ ఈ రాశి వాళ్ళకి ఏమవుతుంది అంటే కొంత అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదుగుదలకి సంబంధించినటువంటి అవకాశాలు కానీ, ఉద్యోగపరంగా ఏదైనా ఒక కొత్త ఉద్యోగం సాధించాలి లేదా ఉద్యోగం మార్పు చేయాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అవకాశాలు కానీ వస్తూ ఉంటాయి. అలాగే శుక్రుడు జన్మరాశి సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఈ జీవన గమనానికి సంబంధించినటువంటి విషయాలు కొంత సుగమం అవుతూ ఉంటాయి. అంటే ఏదైనా ఒక కష్టసాధ్యమైనటువంటి విషయాన్ని ఎదుర్కొంటూ ఉన్నారనుకోండి, ఆ విషయం కొంత ఒక కొలిక్కి రావడానికి, ఏదైనా ఇల్లు కట్టుకోవాలి, అది జాప్యంతో ఉంది, ఆ ఇల్లు కట్టుకునేటువంటి విషయాలు కొంత ముందుకు సాగుతాయి. అంతేకాకుండా ఏదైనా ఇంటికి సంబంధించినటువంటి గృహోపకరణాలు కానీ, వాహనాదులు కానీ, బంగారపు వస్తువులు కానీ, రజత వస్తువులు కానీ, లేదా ఏదైనా స్కూటర్లు కానీ, లేదా గృహోపకరణాలు కానీ, ఇటువంటి వాటిని మీకు సంబంధించినటువంటి లగ్జరీ వస్తువులు కానీ, ఆటోమొబైల్స్కి సంబంధించి, గ్యాడ్జెట్స్కి సంబంధించి ఇటువంటి వాటిని కొనుగోలు చేయడానికి ఈ వారంలో ధనురాశి వారికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ప్రఖ్యాత వహించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కంపెనీల్లో పనిచేస్తూ ఉన్నారో వారికి తగినటువంటి గుర్తింపు లభించడం, ఉద్యోగ వ్యాపారాల్లో తగినటువంటి సముచిత స్థానం లభిస్తూ ఉండడం ద్వారా దానిలో కొంత ఏదైనా మీకు గుర్తింపు, ఒక పదవి కానీ లేదా సన్మాన సత్కారములు కానీ ఇటువంటి వాటివి అవి జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి మీకు ఉండేటువంటి రిలేషన్ మెరుగుపడుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా కొంతమంది బంధువర్గం కానీ కొంత స్నేహిత వర్గం కానీ మీరంటే కొంత విభేదిస్తూనే ఉంటారు. ప్రత్యేకించి వారికి ఏదో మీ మీద చెప్పుడు మాటలు చెప్పినటువంటి వాళ్ళ మాటలనే పట్టుకుని మీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ జోలికి చాలా తక్కువగానే వెళ్తూ ఉండండి. ధనురాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయడం చాలా మంచిది. అలాగే ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము నీలము.